Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జమిలి ఎన్నికలకు ముహూర్తం అప్పుడేనా? దేశంలో జమిలి ఎన్నికలు జరుగుతాయా, జరగవా? ఈ ప్రశ్న గత కొంతకాలంగా రాజకీయ వర్గాలలో, ప్రజల్లోనూ ఒక చర్చనీయాంశంగా మారింది. కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ఈ దిశగా అడుగులు వేస్తుందా లేదా అనే సందేహాలు నెలకొన్నప్పటికీ సమాంతర ఎన్నికల బిల్లును తెరపైకి తీసుకురావడం, పార్లమెంట్లో ప్రవేశపెట్టడం వంటి చర్యలు ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూర్చాయి. ఈ విషయంపై ప్రత్యేకంగా 6 నెలల పాటు అధ్యయనం కూడా జరిగింది. అయినప్పటికీ ఈ సందేహాలు పూర్తిగా తొలగిపోలేదు. ఇందుకు ప్రధాన కారణం గతంలో బీజేపీ కొన్ని రాష్ట్రాల ఎన్నికలలో ఆశించిన ఫలితాలు సాధించలేకపోవడమే. ముఖ్యంగా జార్ఖండ్, జమ్మూ కాశ్మీర్ వంటి రాష్ట్రాలలో బీజేపీ ఎదుర్కొన్న పరాజయాలు జమిలీ ఎన్నికల విషయంలో వెనకడుగు వేసే అవకాశం ఉందనే అభిప్రాయాలకు దారితీశాయి. అయితే కాలం మారింది. ఈ ఏడాది జరిగిన ఢిల్లీ ఎన్నికలు, ఇటీవల ముగిసిన మహారాష్ట్ర ఎన్నికలలో బీజేపీ ఘన విజయం సాధించింది. దేశ రాజధాని ఢిల్లీలో ఏకంగా 27 ఏళ్ల తర్వాత బీజేపీ తన సత్తా చాటింది. ఈ విజయాలు పార్టీలో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. ఇక తమకు తిరుగులేదనే భావన బీజేపీ శ్రేణులలో వ్యక్తమవుతోంది. దీంతో జమిలీ ఎన్నికలకు వెళ్లడానికి బీజేపీ పూర్తి స్థాయిలో సిద్ధంగా ఉందనే అంచనాలు బలపడుతున్నాయి. దేశవ్యాప్తంగా రాజకీయ పరిస్థితులను పరిశీలిస్తే పంజాబ్, తెలంగాణ, కర్ణాటక, జార్ఖండ్, తమిళనాడు, కేరళ, జమ్మూ కాశ్మీర్, పశ్చిమ బెంగాల్ మినహా దాదాపు అన్ని రాష్ట్రాలలో బీజేపీ ఒంటరిగా లేదా నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ భాగస్వామ్యంతో అధికారంలో ఉంది. జమిలీ ఎన్నికల విషయంలో ఈ రాష్ట్రాలు మద్దతిచ్చినా ఇవ్వకపోయినా బీజేపీకి పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎందుకంటే తమకు మద్దతిచ్చే రాష్ట్రాల సంఖ్య గణనీయంగా ఉంది. అంతేకాకుండా ప్రస్తుతం అధికారంలో లేని అనేక రాష్ట్రాలలో కూడా ప్రతిపక్షాల పట్టు క్రమంగా బలహీనపడుతూ బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తోంది. ఈ పరిస్థితులన్నింటినీ పరిగణలోనికి తీసుకుంటే జమిలీ ఎన్నికలకు బీజేపీ సిద్ధం కావడం ఖాయమని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇక మిగిలింది కేవలం సరైన సమయం నిర్ణయించడమేనని వారు చెబుతున్నారు. ముఖ్యంగా ఢిల్లీలో సాధించిన విజయం బీజేపీకి మరింత విశ్వాసాన్ని నింపిందని, ఇక వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని వారు గట్టిగా నమ్ముతున్నారు. ఢిల్లీలో బీజేపీ విజయం సాధించిన తరువాత ఆ పార్టీ మరింత బలంగా పుంజుకుందని, ఇక జమిలీ ఎన్నికలు జరిగితే తమకు తిరుగుండదని బీజేపీ వర్గాలు భావిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం మీద చూసుకుంటే దేశ రాజకీయాలు జమిలీ ఎన్నికల దిశగా వేగంగా అడుగులు వేస్తున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది. బీజేపీ తనకున్న బలం, అనుకూలమైన పరిస్థితుల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకునే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఒకవేళ జమిలీ ఎన్నికలు జరిగితే దేశ రాజకీయాలలో ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో వేచి చూడాలి. కానీ ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే జమిలీ ఎన్నికలు పక్కా అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ముహూర్తం ఎప్పుడనేది మాత్రమే తేలాల్సి ఉంది.